వరకు మనకి ఉందని చెప్పారు. అందులో 50% చేశారు. ఇంకా 1 లక్ష వరకు అవసరం అవుతుందని చెప్పారు. ఖచ్చితంగా అది మనం సంబంధించిన సివిల్ సప్లై నాదెండ్ల మనోహర్ గారితో కూడా లాస్ట్ టైం క్యాబినెట్ లో కూడా నేను కూడా చెప్పాం. ఎందుకంటే ప్యాడీ అంటే జనరల్గా ఇటు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఇది ఇన్ఛార్జ్ మినిస్టర్, అదేమో మా ఓన్ డిస్టిక్ కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ప్రాబ్లం ఉండకూడదని చెప్పాం. మనోహర్ గారు కూడా లాస్ట్ టైం కూడా మనకు కొంత ప్రాబ్లం వస్తే వెంటనే ఇచ్చారు, ఎక్స్టెన్షన్ కూడా చేశారు మన జిల్లాలకి. అంచేత ఆ రకంగానే ఇప్పుడు కూడా ఆయన పాజిటివ్ గానే ఉన్నారు, తీసుకుందామని చెప్పారు. కాబట్టి అది కూడా దుర్గేష్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఇద్దరం కలిపి అది వర్కౌట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ఏదైతే మీరు మిల్లర్స్ కి చెప్పాం 126, మీరు ఖచ్చితంగా మిల్లర్స్ కి దానికి సంబంధించినటువంటి మిషనరీని అప్లై చేసి వాళ్ళ చేత కూడా క్లియర్ చేయాలి. అది కూడా మీరు కూడా దృష్టిలో పెట్టుకోమని చెప్పి కూడా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఇరిగేషన్ కి సంబంధించి కూడా ఏదైతే O&M works ఏవైతే ఉన్నాయో కొంత అనుకున్న దానికంటే కొంచెం ఆలస్యం అవుతుంది ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల. యాక్చువల్గా ఈ ఏప్రిల్ నెలలోనే టెండర్స్ పిలిచి అగ్రిమెంట్లు ఇవ్వాలనేది నా ఆలోచన, కానీ ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల అది సాధ్యం కావట్లేదు. ఏదేమైనా ఈ 3-4 డేస్లో దాని మీద ఒక డిసిషన్ ఏదో రకంగా సీఎం గారు కూడా రేపు వస్తున్నారు కాబట్టి మళ్ళీ ఇంకోసారి ఆయన దృష్టిలో పెట్టి అది క్లియర్ చేస్తాం. మీరు మాత్రం ఆ వర్క్స్ కూడా సన్నద్ధత చేసుకుని ఎలాగా ఏదైతే ఇప్పుడు గతంలో అయితే టెండర్స్ పిలిచి టైం ఉండేది, ఇప్పుడు టెండర్స్ అవసరం లేకుండా 10 lakhs వరకు చేసుకోవచ్చు కాబట్టి మీ ఎస్టిమేషన్ అన్ని కూడా 10 lakhs below ఉన్నాయి అన్ని కూడా మాక్సిమం 80-90%. అంచేత అన్ని కూడా నీటి సంఘాలు కొద్దిగా ముందు నుంచి ప్రిపేర్ చేసుకుని ఉంటే మే నెలలోనే వర్క్స్ చేయాలి కంపల్సరీ. మీరేం చేస్తున్నారంటే వర్షాకాలం వచ్చిన తర్వాత మొదలు పెడతా ఉన్నారు, సగం వాటర్కి కొట్టుకుపోతుంది కిందకి, అది బిల్ చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది రైతులే ఆకుముళ్ళు మునిగిపోతున్నాయని వాళ్ళు బాగు చేసుకుంటున్నారు, అది కూడా వాళ్ళు బిల్ చేసుకుంటున్నారు. అందుకే 50% టెండర్లు పిలిస్తే లెస్ చేస్తున్నారు, 50% లెస్కి 50% లెస్ చేస్తే ఏం పని చేయగలుగుతాడు అంటే బిల్స్ అవుతున్నాయి కాబట్టి వాడు లెస్ చేసుకుంటున్నాడు. అంచేత ఇటువంటి విషయాల్ని కొంచెం సీరియస్గా తీసుకుని 100% వర్క్ చేయాలి. టెండర్స్ కూడా మనం చెప్తున్నాం, కొన్ని డ్రైనేజ్ కావాలి మనకి డిసెంబర్ వరకునే మెయింటెనెన్స్ ఉంటుంది. అట్లా కాకుండా మార్చి వరకు కూడా ఇరిగేషన్ డ్రైనేజ్ రెండు కూడా మార్చి వరకు కూడా మెయింటెనెన్స్ ఉండాలి. అగ్రిమెంట్ లో కానీ టెండర్స్ బిల్స్ అందులో కానీ క్లియర్ గా ఉండాలి, మార్చి వరకు మెయింటెనెన్స్. అంతేకాకుండా వీడ్ రిమూవల్ అని సింపుల్ గా పెట్టకుండా ఫ్రీ వాటర్ ఫ్లో అనే పదం కూడా వాడమన్నాం. ఎందుకంటే ఎక్కడన్నా కొమ్మలు వంగినా చెట్లు కూడా నేను తీయట్లేదు, నాకు సంబంధం లేదని అంటున్నాడు, లేదా ఏదైనా మట్టి పడి. అందుకని ఫ్రీ వాటర్ ఫ్లో అంటే మీరు ఉపయోగించుకోవచ్చు, ఏ రకంగా వెళ్తే ఆ రకంగా ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ కొద్దిగా వర్కౌట్ చేసుకుని రైతులకి ఇబ్బంది లేకుండా నీటి సంఘంతో కోఆర్డినేట్ చేసుకోమని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఎడ్యుకేషన్ సంబంధించి కూడా ఈవేళ లోకేష్ గారు కూడా ఒక ప్రెస్టేజియస్ గా వన్ క్లాస్ వన్ టీచర్ అనేటువంటి విధానాన్ని తీసుకొచ్చి ఒక మంచి విధానాన్ని తీసుకొచ్చారు. దాన్ని అడ్డం పెట్టుకుని కొంతమంది అధికారులు అత్యుత్సాహంతో ప్రతి మోడల్ స్కూల్ దృష్టిలో పెట్టుకుని కొన్ని స్కూల్స్ని ఏదైతే అంటే రెండు స్కూల్స్ని కలిపేస్తే ఇక్కడ మోడల్ స్కూల్స్ వస్తుందనే ఆలోచనతో కొన్ని, అంటే మేడం గారు కూడా టెక్నికల్గా మాట్లాడుతున్నారు, ఏ స్కూల్ మేము క్లోజ్ చేయట్లేదని. అంటే స్కూల్స్ క్లోజ్ చేయట్లేదు, కాకపోతే 1, 2 అక్కడే ఉంటుంది ఆ స్కూల్. కానీ 3, 4, 5ని మళ్ళీ ఇంతకుముందు మెర్జ్ చేసాం, అది మళ్ళీ బ్యాక్కి తీసుకురమ్మని చెప్పాం. ఆయన చేత అటువంటి ఏదైనా ఉంటే, ఎందుకంటే అవన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలు ఎక్కువ మంది చదువుకునేటువంటి పిల్లలు, ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ మా దగ్గరలో స్కూల్ ఉండాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు స్వతసిద్ధంగానే లోకేష్ గారు కూడా మనకు ఎమ్మెల్యేస్ వీళ్ళందరికీ కూడా ఒక 3-4 అవర్స్ మాకు కూడా ట్రైన్ చేశారు ఆ రోజు. అందులో కూడా ఏ స్కూల్ కూడా మనం బలవంతంగా కానీ ఫోర్స్ఫుల్గా తీసుకోము, ఏదైనా స్వచ్ఛందంగానే తప్ప అని చెప్పి చాలా క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి దయవుంచి ఆ విషయంలో కూడా కొంచెం శ్రద్ధ పెట్టి మోడల్ స్కూల్స్ మరి పర్ఫెక్ట్గా ఎఫెక్టివ్గానే మనం తీసుకెళ్లాలని చెప్పి కూడా మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అయ్యారు. మరి అదేవిధంగా ఈ యొక్క నెక్స్ట్ మీటింగ్ కూడా ఈ మళ్ళీ ఇప్పుడు ఏదైతే గౌరవ సభ్యులు ఏదైతే చెప్పారో కొన్ని జరిగేటువంటి పనులు అంటే ఫైనాన్షియల్ బర్డెన్ లేనటువంటివి కూడా కొన్ని సభ్యులు లేవనెత్తారు. అవి కూడా ఇమీడియట్లీ మళ్ళీ మీరు కూడా అవి క్లియర్ చేసి మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ అదే ప్రాబ్లం మళ్ళీ రేజ్ చేయకుండా మీరు చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరిని కూడా కోరుకుంటున్నాం. Thank you.